సభా అధ్యక్షులు పాని గారు, వేదిక మీద ఉన్న ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అనేక మంది మేధావులు, వివిధ రాజకీయ పక్షాలు, ఈ సమావేశంలో పాల్గొంటున్న పెద్దలందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యానికి రాజకీయ స్వేచ్ఛ ప్రాణప్రదం అనే దాని మీద ఈరోజు మనం రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకుంటూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ, maoist పార్టీ, అదేవిధంగా ప్రజా సంఘాలపైన విధించిన నిషేధాన్ని ఎత్తివేయాలని సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది. ఇది గతం నుంచి సిపిఐ ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే శక్తులకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా బలోపేతమైన బలమైన పోరాటాలు నిర్వర్తిస్తున్న చారిత్రక నేపథ్యం భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అదే వెలుగులో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎంతటి పోరాటాలకైనా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పౌర హక్కుల సంఘం కం నాకు ముఖ్యమంత్రి కంటే పదవి కంటే పౌర హక్కుల సంఘం రాష్ట్ర పదవి చేయాలనుందని ఆకాంక్షను వెళ్ళబుచ్చడం జరిగింది. కానీ అది చెప్పిన వెను వెంటనే శృతి సాగర్లను ఎన్కౌంటర్ చేసి పచ్చటి పొలాల్లో రక్తపు టేరులు పారించిన దుర్మార్గమైన ముఖ్యమంత్రి కేసీఆర్. మరి అలాంటి ప్రజాస్వామ్యాన్ని, దొరల గడిని ఎన్నో సాయుధ పోరాటాలు, ప్రజాస్వామ్య పోరాటాలు నిర్వర్తించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓ ప్రజా స్వేచ్ఛను, ప్రజల హక్కులపైన ప్రశ్నించే వాళ్ళను, ఆ ప్రజాస్వామ్యం ఉండాలని కోరుకునే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాస్వామ్య విలువల కోసం ప్రజాతంత్ర శక్తుల ఉద్యమాలు మరింత ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ ప్రజాస్వామ్య హక్కు అనేది ఉండాలి. ప్రశ్నించే గొంతులు మరి ప్రమాదంలో పడకుండా చూడాల్సిన బాధ్యత ప్రజాస్వామిక వ్యక్తులపైన, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వామపక్ష పార్టీలపైన, ప్రజా పార్టీలపైన అది ఉండాల్సిన అవసరం ఉందనేది గతం నుంచి మరి చెప్తూనే ఉంది. ఈ సందర్భంలోనే మరి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ధర్నా చౌక్నే ఎత్తివేయడం జరిగింది. ఆయన అనేక సందర్భాల్లో చెప్పారు, కమ్యూనిజం, నక్సలిజం నా విధానమని చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చినాక అధికార మత్తులో అవన్నిటిని కూడా మరి విడనాడి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ నిరంకుశత్వాన్ని నిర్బంధాల ద్వారా, నిషేధాల ద్వారా పరిపాలన చేయాలని మరి ఆయన పరిపాలన కొనసాగించడం జరిగింది. అందుకే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళని తిరస్కరించడం జరిగింది ప్రజలంతా. ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అనేక పౌర హక్కుల సంఘాలపైన నిషేధాలు విధించడం, అదేవిధంగా అంతెందుకు కనీసం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలా, ప్రజల సమస్యలు పరిష్కరించాలా, చివరికి ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేస్తామంటే పొద్దున్నే మరి రాత్రి మేము ప్రకటిస్తే పొద్దున్నే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం, అలాంటి నిర్బంధాల ద్వారా నిషేధాల ద్వారా పరిపాలన కొనసాగించే ఏ వ్యక్తులు అయినా ఈ ప్రపంచంలో కనుమరుగైన పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఆ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అదేవిధంగా ఈరోజు అనేక మంది రచయితలను, అధ్యాపకులను, అదేవిధంగా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉండి పోరాడే శక్తులను, వ్యక్తులను ఈరోజు నిర్బంధించి మరి జైళ్ళలో పెట్టడం. సాయిబాబా లాంటి అతను కనీసం అతను ప్రొఫెసర్, మరి కనీసం ఆయన లేవలేని పరిస్థితి, అలాంటి వాళ్ళని కూడా ఈరోజు జైళ్ళల్లో నిర్బంధించి రాజ్యం చేస్తా అని ఈరోజు పాలకులు మరి అనేక ప్రజల ముందు ప్రశ్నలు విసురుతూ ఉన్నారు. మరి ఇలాంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించే శక్తులు లేదా రాజ్యాంగాన్ని రక్షించే శక్తులు మరి దేశంలో ఐక్యమై ఇలాంటి శక్తులకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలు నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఊపా లాంటి దుర్మార్గమైన చట్టాలను తీసుకొచ్చి ప్రశ్నించే గొంతులను, పోరాడే శక్తులను ఈరోజు అణచివేస్తామనే దుర్మార్గమైన కుట్రలకు పాలక వర్గాలు మరి తెరలే తెరలేపుతా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వమైనా మరి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తా, దొరల గడీలను బద్దలు కొడతా అని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి అధికారంలోకి రాగానే మరి కంచెలను తొలగించాలని ఈరోజు చెప్తా ఉన్నట్టు దాన్ని హర్షిస్తా ఉన్నాం. అదే పద్ధతిని కొనసాగించాలా, ప్రజాస్వామ్య శక్తులకు అదేవిధంగా ప్రజల సమస్యలపైన పోరాడే వ్యక్తులకు స్వేచ్ఛ కల్పించాల్సిన అవసరం ఉంది. అలాంటి వారసత్వాన్ని, అలాంటి దాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఆ వాతావరణం కొనసాగించడానికి విశాలమైన వామపక్ష ప్రజాతంత్ర ఐక్య ఉద్యమాలు కొనసాగాల. దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షునికి అభినందన తెలియజేస్తూ ముగిస్తాం.